సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై వచనములో మనం జాగ్రత్తగా చూడగలిగినట్లయితే అక్కడ చక్కని మాట రాయబడి ఉంటది. మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు, యథార్థంగా ప్రవర్తించువారు ఆయనకి ఇష్టులు. బా, ఎంత చక్కని మాట అండి. మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు. ఎప్పుడు మూర్ఖత్వం కలిగి, ఎప్పుడు కోపము కలిగి, ఎప్పుడు క్రోధము కలిగి ఉండేవారు దేవునికి ఇష్టము లేదు. యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకి ఇష్టలు. నువ్వు ఉన్న పరిస్థితి ఏదైతే ఉందో, ఎలాంటి స్థితిలో ఉన్నావో, ఎలాంటి స్థితిగతులు ఉన్నావో దాన్ని బట్టి నువ్వేం చేయాలంట, యథార్థంగా ఉండగలిగితే దేవునికి ఇష్టులై ఇష్టురాలై ఉంటాం. మూర్ఖ చిత్తులు దేవునికి ఇష్టం లేదు, అది హేయమై దేవునికి ఇష్టం లేనటువంటి పని. అయితే మూర్ఖము అంటే ఏంటంటే కోపంకు మించినది, కోపానికి మించినది. ఎప్పటికీ సంవత్సరాలు గతించిపోతున్నా, రోజులు, సంవత్సరాలు, నెలలు గతించిపోతున్నా ఇంకా ఒకరిపైన ద్వేషము, ఇంకా ఒకరిపైన కోపము, ఇంకా ఒకరిపైన కలహము, ఇంకా ఒకరిపైనటువంటి ఆ ద్వేషము ఎప్పటికి విడిచిపెట్టరు, ఎప్పటికి అలానే ఉంచుకుంటారు. వారినే మూర్ఖ చిత్తులు అంటారు. అలాంటి వారు దేవునికి ఏమవుతారంట? ఇష్టము లేని వారు, హేయులు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, కోపపడుడు గాని పాపము చేయకుడి. అంటే కోపపడతావు మనుషులము కాబట్టి ఆ కోపాన్ని ఎక్కువ సంవత్సరాలు అలాగ సాగ తీసుకోకూడదు. ఎక్కువ సంవత్సరాలు ఒక మనిషి మీద, ఒక వ్యక్తి మీద ద్వేషం పెంచుకోకూడదు. కోపము ఉంటే ఆ కోపము ద్వారా ఏం చేయాలి? ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా, ఆయన కొరకు, ఆమె కొరకు ప్రార్థన చేస్తున్నాను, నన్ను క్షమించండి అని ఆయన సన్నిధిలో వెళ్ళి ప్రార్థన చేయాలి. దేవుడు కూడా కోపం ఉంది, ఉందా లేదా? చాలాసార్లు మనం ధ్యానిస్తుంటాం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దేవుని కూడా కోపం ఉంది, కానీ ఆ కోపము నిమిషం మాత్రమే ఉంటుంది. ఎవరి మీద కోపడతారు ఆయన అంటే ఆయనకు వ్యతిరేకముగా, ఆయనకు ఇష్టం లేకున్నట్లుగా ఎవరైతే దేవుని ఆజ్ఞకు లోబడరో, దేవుడు ఎన్నిసార్లు హెచ్చరించినా, ఎన్నిసార్లు దేవుడు హెచ్చరికలు పంపించిన ఆ మాటకు లోబడకపోతే, వినబడకపోతే, ఆ మాట గైగొనకపోతే, దాన్ని బట్టి నడుచుకోకపోతే వారిపైన దేవుడు కోపడతాడంట. ఆ కోపం ఒక్క నిమిషం మాత్రమే, కానీ ఆ నిమిషంలో కోపడితే జరగాల్సిన నష్టం అంతా కూడా జరిగిపోద్ది. కనుక ఆయనకు కోపము తెప్పించే వారిగా మనం ఉండకూడదు.
ఆయనకి ఇష్టం లేని పని అది. కాబట్టి ఆయనకు ఇష్టం లేని విధముగా మూర్ఖ చిత్తముగా మనం ఉండకూడదు. మనం ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు ఎంత విధ ఎంతైతే యథార్థంగా ఆయనను ఆరాధన చేస్తామో, బయట ప్రపంచం బ్రతుకుతున్నప్పుడు కూడా యథార్థంగా ఉండాలి. ఒకరిని మోసం చేయకుండా, ఒకరిని అబద్ధం ఆడకుండా, ఒకరిని తక్కువ చేసి, లేదంటే ఒకరిని తొక్కేసి మనము గొప్పవారం అయిపోవడానికి ప్రయత్నం చేయకూడదు. మనకి మన స్థితిని బట్టి మనం ఏమై ఉన్నామో అంత కూడా నా దేవుడే చూసుకుంటాడని దేవుని నామానికి అప్పగిస్తూ మనము దేవుని సన్నిధానంలో యథార్థముగా ప్రవర్తించే వారిగా మనం ఉంటే అది దేవునికి ఇష్టం. అలా ఉండటానికి మనము ప్రయత్నము చేయాలి. అదే పదకొండో అధ్యాయము ఒకటో వచనములు కూడా ఒక మాట రాయబడి ఉంటుంది. ఏమనంటే, దొంగ త్రాసు యెహోవాకు హేయము, సరైన గుండు ఆయనకి ఇష్టము. దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. దొంగ త్రాసు యెహోవాకు హేయము, దేవునికి ఇష్టం లేనిది. చాలా మంది వ్యాపారం చేస్తున్నప్పుడు లేదంటే ఏదైనా ఇంకా త్రాసు ఎప్పుడు చూస్తారంటే కాటలు వేస్తుంటారు వ్యాపారం చేస్తున్నప్పుడు, బిజినెస్ చేస్తున్నప్పుడు. అప్పుడు ప్రతి కాటలో ఏం చేస్తారంటే ఆ గుండును, తూచేటువంటి గుండును కేజీ కొట్టేయడమో, లేదంటే ఐదు కేజీలు కొట్టేయడమో, లేదంటే తరుగు తీసేయడమో, లేదంటే కాటానే ఒక రెండు కేజీలు మూడు కేజీలు దా దాచేటట్టుగా ముందుగానే ఫిక్స్ చేసుకోవడం, ఇలాంటివన్నీ చేస్తుంటారు ఎవరు బిజినెస్ చేసేవారు. అలాంటి వారు కూడా దేవునికి ఏమవుతారంట? ఇష్టం లేదు, హేయులు. కాబట్టి సరైన గుండె ఆయనకి ఇష్టము. ఎందుకంటే మనల్ని కూడా ఆయన సరైన త్రాసులో తూచబోతున్నాడు. ఆయన మనల్ని తీర్పు దినన్న మనల్ని కూడా తూక వేయబోతున్నాడు. మన మాటలను, మన ప్రవర్తనను, మనము చేసినటువంటి భక్తి విధానాన్ని దేవునిలో వచ్చినప్పుడు, ప్రభులో వచ్చినప్పుడు, క్రైస్తవులుగా మారినప్పుడు మనం ఏం చేస్తున్నాము, రాకముందు మనం ఏం చేస్తామన్నీ కూడా ఆయన త్రాసులో మనల్ని తూచబోతున్నాడు భవిష్యత్తులో. కాబట్టి మనం బ్రతుకున్నంత కాలము చాలా జాగ్రత్తగా మన మాట తీరు అన్ని కూడా చాలా జాగ్రత్తగా ఉండటానికి ఇష్టపడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదైనా కూడా దేవునికి ఇష్టం లేనివి నాకు కూడా ఇష్టం లేదని మనం మానుకోవడానికి ఇష్టపడాలి.